Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో చామదుంపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా చామదుంపలను అయితే ఉడికించుకోవాలండి. మనం పొటాటోస్ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకొని ఆ వాటర్, వేడి వాటర్ అనేది పంపేసుకొని మళ్ళీ నార్మల్ వాటర్ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం ఈ చామదుంపల పైన ఉన్న పొట్టంతా రిమూవ్ చేసుకోవాలి, తీసేసుకోవాలి. మనము ఆ పొటాటోస్ ఉడికించుకున్న తర్వాత పొట్టు ఎలా తీసేస్తామో అలా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో క్విక్ ఈజీ రెసిపీస్ అయితే సింపుల్గా, ఈజీగా, క్విక్గా అయిపోయే రెసిపీస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అలాంటి వీడియోస్ అయితే, అలాంటి వంటకాలు అయితే పోస్ట్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసిన వెంటనే వీడియోస్ అనేవి మీ వరకు రీచ్ అవుతాయండి. So please do subscribe to our channel. Next ఇలా పొట్టు తీసుకున్న ఈ చామదుంపల్ని మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. మధ్యలో ఇప్పుడు స్మాల్గా ఉన్నాయి కాబట్టి 2 పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఎందుకు ఇలానే వేసుకుంటే లోపల ఉప్పు కారం పట్టకుండా చప్పగా ఉంటాయి. ఎందుకని ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల ఉప్పు కారం అనేది మంచిగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ని కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ పక్కన ఉంచుకోండి. తర్వాత నెక్స్ట్ ఏంటి, మన కర్రీకి కావాల్సింది చింతపండు. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నానబెట్టాలి వాటర్లో. వాటర్లో నానబెట్టడం వల్ల, మనం ముందే నానబెట్టుకోవడం వల్ల ఆ కర్రీ టైం కల్లా అది నానిపోతుంది. చింతపులుసు కూడా మంచిగా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతానండి. ఏ కర్రీస్కైనా కూడా ఆయిల్ తక్కువ పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకని సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 టీ స్పూన్ ఆవాలు, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిసి ఉన్న తాలింపు గింజలు అని అన్నీ దొరుకుతాయండి. అవి తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అవి అనేది ఆయిల్లో చిటపట్లాడాలి. చిటపట్లాడితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. జీలకర్రను ఆవాలు చిటపట్లాడేంత వరకు వేయించుకోండి. చిటపట్లాడిన తర్వాత మనం ఆవాలు అనేవి చిటపట్లాడిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేది మెత్తగా అయ్యేంత వరకు ఒక 2-3 మినిట్స్ అనేవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మెత్తబడి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చామదుంపల పులుసు అనేది అండి చాలా హెల్తీ అండి. వీక్లీ వన్స్ తిన్నా కూడా హెల్త్కి అనేది మంచి హెల్తీ రెసిపీ అండి. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. సో ప్లీజ్ రెసిపీని అయితే చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఆ పసుపు అనేది ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వడం వల్ల పచ్చి వాసన, పసుపు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వేసుకోవాలండి. అల్లం వేసుకోవడం ద్వారా ఈ పులుసు టేస్ట్ అనేది అయితే బాగుంటుందండి, చామదుంపల పులుసు. అల్లం వేసుకొని అల్లం పచ్చి వాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు అనేవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ అవనేది కొంచెం ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఆ ముక్కలు కూడా ఫ్రై అవ్వాలి. చామదుంప ముక్కలు కూడా ఫ్రై అయ్యే వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కారం, ఇక్కడే కారము ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి, అప్పుడైతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఒక 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు తర్వాత అయినా చరి చూసి వేసుకోవచ్చు. కారం అయితే సరిపోనంత వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఒక 2 మినిట్స్ అలా మిక్స్ చేసుకొని ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఇలా ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఫ్రై అయినాయి కదండి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత కారం కూడా ఫ్రై అయింది. తర్వాత మనం ఏం చేయాలంటే చింతపులుసు నానబెట్టుకున్నాం కదా, చింతపండు పక్కన పెట్టుకున్నాం కదా, అది అనేది చింతపులుసులోంచి చింతపండు అనేది సపరేట్ చేసుకొని ఆ పులుసు ఈ ముక్కలలో పోసుకోవాలి.
పోసుకున్న తర్వాత నెక్స్ట్ కొన్ని వాటర్ కూడా పట్టుకోవాలి. మరీ తక్కువ ఉంది కాబట్టి పులుపు అడ్జస్ట్ చేసుకోవడానికి కొన్ని వాటర్ కూడా కలిపి ఇక్కడే ఉప్పు కారం చూసుకోవాలి. కారం ఏమన్నా తక్కువ అనిపిస్తే, పులుపు ఎక్కువ అనిపిస్తే కొంచెం కారం కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని టేస్ట్ అండ్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక ఒకసారి కలుపుకొని మొత్తం అంతా కర్రీ అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడకనివ్వండి. ఒక 5 మినిట్స్ అట్లా సిమ్లో గ్యాస్ హైలో పెట్టి ఉడికించుకోండి. చూసారు కదా పులుసు అనేది ఎలా బాయిల్ అవుతుందో. ఇలా పులుసు అనేది కాగుతున్నప్పుడు ఒకసారి కలుపుకొని ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఒక సింపుల్ ఇంగ్రీడియంట్ అనేది వేసానండి. దీనివల్ల ఆ పులుసు అనేది చిక్కగా మారుతుంది, కర్రీకి కూడా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, ఆ రెసిపీ కూడా నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ ఇంగ్రీడియంట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత లాస్ట్కి మళ్ళీ ఒకసారి తీసి చూసుకొని చూసారు కదా కర్రీ అనేది చిక్కగా అయింది. ఇక అంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching అండి. ఖచ్చితంగా మన రెసిపీని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. Please do subscribe for more videos. Like, share, comment చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా ఉడుకుతుంది. ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత చూసారుగా కర్రీ అనేది చాలా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మన కర్రీ అయితే అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.